ఏదైతే నేడు మంత్రుల పర్యటన సందర్భంగా అర్ధరాత్రి ముందస్తు అరెస్టుల పేట్ల తీసుకురావడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎందుకంటే ప్రజాస్వామ్యంలో ప్రతి ఒక్కరూ నిరసన తెలిపే కార్యక్రమం ఉంటుంది. కానీ మేము ఎటువంటి ఆలోచన చేయకముందే వాళ్ళ మంత్రుల పర్యటన సందర్భంగా ప్రజాపాలన అంటూ మాత్రం అర్ధరాత్రి తీసుకొచ్చి ఇక్కడ వాళ్ళ యొక్క పోలీస్ ఖానాలో ఉంచడాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. పేరుకేమో ప్రజాపాలన, అర్ధరాత్రి ఏమో అరెస్టులు. ఏదైతే నిన్న బీఆర్ఎస్ పార్టీ peddapalli నియోజకవర్గం తరపున ఈ రైతులందరూ ఒక నిరసన కార్యక్రమం పిలిపించారో, ఎందుకంటే ఇప్పటికైనా, ఎందుకంటే రైతులకు సాగునీరు అందక తీవ్రంగా ఇబ్బందులు పడుతున్నారు. ఇప్పటికైనా ఏదైతే గోదావరి ఎగువన వర్షాలు పడుతున్నాయి, దిగువన పుష్కలంగా వాటర్ వస్తున్నాయి. ఏదైతే మేడిగడ్డ ఆనకట్ట గేట్లు వేయకుండానే అక్కడ కన్నెపల్లి పంపులను ఆన్ చేసి ఇలా నీటిని షిఫ్ట్ చేసే అవకాశం ఉందని గౌరవ మంత్రివర్యులు హరీష్ అన్న గారు చాలా క్లియర్గా చెప్పారు. కానీ ఈ ప్రభుత్వము కాళేశ్వరంపై కుట్రపూరిత దూరంతో ఉండి ఆ కన్నెపల్లి పంపులను ఆన్ చేయగా రైతులు పంట పొలాలకు సాగునీరు అందక తీవ్రంగా ఇబ్బందులు పడుతున్నా కూడా కాళేశ్వరం ప్రాజెక్టును తప్పుగా చూపెట్టడానికి రైతులను ఆగం చేస్తూ ఆ పంపులను ఆన్ చేయకుండా ఇంకా నిర్లక్ష్యం వహిస్తుంది. ఇప్పటికైనా ఈ ప్రభుత్వం మేల్కొని, ఈ యొక్క ముఖ్యమంత్రి మేల్కొని రైతుల ప్రయోజనాలను దృష్టిలో పెట్టుకొని ఆ కన్నెపల్లి లక్ష్మి పంపులను ఆన్ చేసి ఇలా అక్కడి నుంచి వెళ్ళి సుందిల్ల, అన్నారము, ఆ తర్వాత ఎల్లంపల్లి ఈ విధంగా రిజర్వాయర్లో వాటర్ని తీసుకొని ఇలా ప్రాజెక్ట్ మన సాగునీరు అందించాలని మేము డిమాండ్ చేస్తున్నాము. ఈ యొక్క కాంగ్రెస్ కేవలం వారి కుట్రపూరిత ధోరణితోని కాళేశ్వరం ప్రాజెక్టు చిన్నగా చూపని ఆలోచనను మానుకోవాలని తెలియజేస్తున్నాం.